హాయ్ అండి, నమస్తే. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం.
ఈరోజు మనకి అతి తక్కువ బడ్జెట్లో ఆరు ప్రాపర్టీలు అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చినాయి అండి. ఇవన్నీ కూడా ఓపెన్ ల్యాండ్స్. ముప్పై ఐదు లక్షల నుంచి ముప్పై తొమ్మిది లక్షల మధ్యలోనే ఈ ఆరు ప్రాపర్టీలు అయితే ఉన్నాయండి. సో వీటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది చిలకలూరిపేట దగ్గర ఎన్టీఆర్ కాలనీ కృష్ణారెడ్డి డొంక్ ఏరియాలో సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్ అండి. గుంటూరు సిటీ నుంచి నలభై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. విజయవాడ టు గుంటూరు చెన్నై నేషనల్ హైవే చిలకలూరిపేట రోడ్లో ఉండే ప్రాపర్టీస్ అండి ఇవి. ఇందులో మొదటి ప్రాపర్టీ వచ్చేసి నూట ఎనభై రెండు గజాల వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఓపెన్ ల్యాండ్ అండి. స్థలం ముందు రోడ్డు నలభై అడుగుల రోడ్డు. ఇది మనకి ముప్పై ఐదు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది రెండు వందల ఇరవై రెండు గజాల open land, north and west కార్నర్లో ఉంటుంది. ఇది మనకి స్థలం ముందు రోడ్డు వచ్చేసి నలభై అడుగుల రోడ్డు అండి. ఇది మనకి ముప్పై ఏడు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ మూడు వందల ఇరవై గజాల వెస్ట్ నార్త్ కార్నర్లో ఉండే ఓపెన్ ల్యాండ్ అండి. స్థలం ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇది మనకి ముప్పై తొమ్మిది లక్షలకి సేల్కి వచ్చింది. సో అలాగే ఇంకో ప్రాపర్టీ అంటూ ఉందండి అక్కడే, మూడు వందల ఇరవై గజాలు. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఇది స్థలం ముందు రోడ్డు వచ్చేసి ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇది మనకి ముప్పై తొమ్మిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. నెక్స్ట్ ఇంకో ప్రాపర్టీ మూడు వందల ముప్పై ఒకటి గజాల ల్యాండ్ అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ముప్పై మూడు అడుగులు డొంక రోడ్డు ఉంటుంది. ఇది మనకి ముప్పై తొమ్మిది లక్షలకి సేల్కి వచ్చిందండి. అలాగే లాస్ట్ ప్రాపర్టీ వచ్చేసి మూడు వందల ఇరవై గజాలు వెస్ట్ ఫేసింగ్ ముప్పై తొమ్మిది లక్షలండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీల్లో ఏ ప్రాపర్టీ అయినా తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీటిల్లో ఏ ప్రాపర్టీ కావాలన్నా స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.